ముందు ఇక్కడ నాలుగు లిఫ్ట్లు పెట్టాలి.
వచ్చేసాను వచ్చేసాను, దగ్గరికి వచ్చేసాను.
ఏ, నువ్వేం చేస్తున్నావు?
కాస్తుండండి, ఊపిరి పీల్చుకుంటాను.
ఏదైనా కష్టపడి పని చేసావా? మరి ఇంతగా అలసిపోయావు?
ఓకే, తెరిచి చూద్దాం. వావ్, ఈ లైబ్రరీలో ప్రతి ఒక్క విషయం సమస్యగానే మారుతోంది.
మెక్డక్ ఫ్యామిలీ డిఎన్ఏ మ్యాచ్ అయింది.
అమ్మా, ఇవన్నీ ఎందుకని దాచారు? వెంటనే huey కి లూయికి చూపించాలి.
ఒక నిమిషం, ఏంటది?
స్క్రూజ్, నేను స్పేర్ ఆఫ్ సెలిన్ ని తీసుకున్నాను, నన్ను క్షమించు. della, తను ఏం తీసుకుంది, ఎందుకు క్షమాపణ అడగాలి?
అయితే తను అంకుల్ స్క్రూజ్ ని బోల్తా కొట్టించిందా?
అంటే ఈ విషయం ఎవరికీ తెలియకుండా మనమే జాగ్రత్త పడాలి.
నిన్ను చూస్తుంటే గర్వంగా ఉంది. ముందు నన్ను ఇబ్బంది పెట్టావు, కానీ ఇప్పుడు నువ్వు అన్ని విషయాలు నేర్చుకున్నావు.
మీ ఫేవరెట్ కాయిన్ ని నాకు ఇచ్చేస్తున్నారా?
అది నా ఫేవరెట్ కాయిన్ కాదు. ఆ కాయిన్ నా మెడలోనే ఉంది. ఎవరిని నమ్మకూడదు. అందుకే వేరే కాయిన్ ని తయారు చేసి ఇక్కడ పెట్టాను. నువ్వు కష్టపడి సంపాదించిన డబ్బు కాబట్టి జాగ్రత్తగా ఖర్చు పెట్టుకో.
అయితే నేను కూడా మీలాగే దీనికోసం ఒక వెల్వెట్ పిల్లో కొంటాను. <laughs> ఆగండి, వస్తున్నాను. ఓ, నో!
జైరో ఒక రోబోట్ ని సృష్టిస్తున్నాడు. అది విలన్ గా మారుతోంది. రోబోట్ జైరో మీదే తిరగబడుతోంది. జైరో రోబోట్ ని కంట్రోల్ చేస్తున్నాడు. అంటే జైరోనే ఒక రోబోట్.